Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఇంజనీరింగ్ సంబంధించిన అంశాలపైన మీకు వీడియోస్ వస్తాయి. ఆ వీడియోస్ తప్పకుండా చూడండి, లైక్ చేయండి, ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన వీడియో షేర్ చేయండి. ఒక సంవత్సర కాలం పాటు మీకు పూర్తి గైడెన్స్ అందించి మీ పిల్లలకు మంచి టాప్ విద్యా సంస్థలైన I I Ts, N I Ts, triple I Ts, G F T Is, మిగతా top private universities, top EAMCET engineering colleges, అన్ని టాప్ ఇన్స్టిట్యూషన్లో సీటు వచ్చేలా కేఆర్ గైడెన్స్ మీకు సంపూర్ణమైన సహకారం అందజేస్తుంది. కాబట్టి ఈ అవకాశం ఇటు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కానీ అటు జనరల్ గ్రూప్స్లో కానీ చేరి యూటిలైజ్ చేసుకోవాలని ఇంటర్ ఎంపీసీ చదువుతున్న స్టూడెంట్స్ను మరి పేరెంట్స్ను ఈ యొక్క వీడియో ద్వారా కోరడం జరుగుతూ ఉంది. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్ ద్వారా సంప్రదిస్తే మీకు పూర్తి వివరాలు తెలిసిపోతాయి. మీ గ్రూప్ లింక్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి ఈరోజు చాలామంది ఎంసెట్ మనకు internal sliding web options open అయ్యాయి. మరి ఇంటర్నల్ స్లైడింగ్ మీన్స్ ఒక కాలేజీలో అదే కాలేజీలో మెరుగైన బ్రాంచ్కి వెళ్ళడమే ఇంటర్నల్ స్లైడింగ్ యొక్క ప్రత్యేకత. మరి ఈ ఇంటర్నల్ స్లైడింగ్లో మనకు ఒకేసారి పెద్ద ఎత్తున వేకెన్సీస్ వచ్చేసరికి చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరైతే సీట్ రాని అభ్యర్థులు ఉన్నారో మరి వాళ్ళు కానీ, కొంత మెరుగైన కాలేజీలో సీట్ రాకుండా వెయిట్ చేస్తున్న అభ్యర్థులు కానీ ఉదయం నుంచి కా చాలా కాల్స్ చేయడం జరిగింది. మరి ఈ ఇంటర్నల్ స్లైడింగ్ అనేది ఈరోజు మనం వేకెన్సీస్ చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనకు థర్డ్ ఫేజ్ అలాట్మెంట్స్ తర్వాత మనకు రిజర్వ్గా ఐదు వేల మూడు వందల సీట్లు ఉండేది. దాంట్లో దాదాపు కంప్యూటర్ సైన్స్ సీట్లు జస్ట్ ఒక ట్వెల్వ్ హండ్రెడ్ సీట్లు మాత్రమే, అది కూడా రూరల్ ఇంజనీరింగ్ కాలేజ్లోనే ఉండేది. మిగతా మెకానికల్, సివిల్, త్రిబుల్ ఈ లాంటి బ్రాంచ్లో సీట్లు మనం అది కూడా రూరల్ కాలేజీలో ఉండడం చూసాం. కానీ ఈరోజు దాదాపు ఆరు వేల మూడు వందల యాభై సీట్లు మనకు ఏదైతే ఫిజికల్ రిపోర్ట్ తర్వాత రిపోర్ట్ చేయని అభ్యర్థుల సీట్లు మనకు యాడ్ అవ్వడం జరిగింది ఈ యొక్క ఇంటర్నల్ స్లైడింగ్లో. అంటే ఆల్మోస్ట్ అవి ఒక ఐదు వేల మూడు వందల తొమ్మిది, ఇవి ఒక ఆరు వేల మూడు వందలు కలిసి ఓవరాల్గా పదకొండు వేల ఆరు వందల ముప్పై ఆరు సీట్లు ఇప్పుడు ఎంసెట్ కౌన్సిలింగ్కి ఇంటర్నల్ స్లైడింగ్కి అందుబాటులోకి వచ్చాయి. మరి వీటికి తోడు ఇంకా ఏవైనా కాలేజెస్ పెరిగితే బాగుండేది, సీట్లు పెరిగితే. మరి లేదా ఆల్రెడీ కన్వర్షన్ బ్రాంచెస్ దీనిలో కలిపి స్పెషల్గా మరొక ఫేజ్ ఫోర్త్ ఫేజ్ కౌన్సిలింగ్ నిర్వహించినా బాగుండేది. కాబట్టి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈరోజు పదకొండు వేల ఆరు వందల ముప్పై ఆరు వేకెన్సీస్ ఓన్లీ మనకు స్లైడింగ్ అంటే స్లైడింగ్ రూపంలోనే అందుబాటులో ఉన్నాయి. అంటే అదే కాలేజీలో బ్రాంచ్ చేంజ్ చేసుకోవడం కోసం మాత్రమే అందుబాటులో ఉన్నాయి. మరి ఇంటర్నల్ స్లైడింగ్ కంటే ముందే మరొక ఫోర్త్ ఫేజ్ కౌన్సిలింగ్ కనీసం సీట్లు పెంచకపోయినా ఇదే సీట్లను ఫోర్త్ ఫేజ్ కౌన్సిలింగ్ నిర్వహించి తర్వాత ఇంటర్నల్ స్లైడింగ్ చేస్తే ఇంకా ఎక్కువ మంది విద్యార్థులకు న్యాయం జరిగేది. మరి ఆల్రెడీ మీకు వెబ్ ఆప్షన్స్ ఎనేబుల్ అయ్యాయి. రేపు ఎట్లాగో మీకు చివరి డేట్ ఉంది ఈ యొక్క ఇంటర్నల్ స్లైడింగ్కు. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏవైతే సీట్లు పదకొండు వేల ఆరు వందల ముప్పై ఆరు ఉన్నాయో ఈ సీట్లు ఇంటర్నల్ స్లైడింగ్ తర్వాత కూడా మిగులుతాయి. మరి ఎట్లా మిగులుతాయి అంటే ఈ ఇంటర్నల్ స్లైడింగ్లో ఓన్లీ బ్రాంచ్ చేంజ్ మాత్రమే చేసుకుంటారు. అంటే సీట్ల సంఖ్య మీకు అదే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి వెళ్తారు, అంటే మెరుగైన బ్రాంచ్కి ఎక్కువ మంది షిఫ్ట్ అవుతారు. అప్పుడు ఆటోమేటిక్గా లోయర్ బ్రాంచెస్ ఈసీ కానీ త్రిబుల్ ఈ కానీ లేదా కొన్ని కాలేజీలో సిఎస్సి లాంటి బ్రాంచ్లు కూడా లోయర్ కాలేజీలో మిగలవచ్చు. ప్రధానంగా E C, triple E, mechanical, civil లాంటి బ్రాంచ్లు మిగిలే అవకాశం ఉంది. అంటే ఈ ఓవరాల్గా ఈ పదకొండు వేల ఆరు వందల ముప్పై ఆరు సీట్లు అనేవి మళ్ళీ స్పాట్ రౌండ్ కూడా అందుబాటులో వచ్చే అవకాశం ఉంది. మరి దీన్ని కూడా కౌన్సిలింగ్ రూపంలో మరి మిగిలిన సీట్లకు కూడా చాలామంది ఈ సంవత్సరం ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో సీట్లు రాక చాలామంది విద్యార్థులు అటు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ వైపు వెళ్తున్నారు. కాబట్టి దీన్ని కూడా ఫోర్త్ ఫేజ్ కౌన్సిలింగ్ అనౌన్స్ చేసి ఈ మీ కనీసం ఈ మిగిలిన సీట్లనైనా ఫోర్త్ ఫేజ్ కౌన్సిలింగ్ రూపంలో మళ్ళీ ఫోర్త్ ఫేజ్ నిర్వహిస్తే విద్యార్థులకు న్యాయం జరిగేదని భావిస్తూ గౌరవ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కేఆర్ గైడెన్స్ రిక్వెస్ట్ చేస్తూ ఉంది. ఈ పదకొండు వేల ఆరు వందల ముప్పై ఆరు సీట్లు ఇంటర్నల్ స్లైడింగ్ తర్వాత బ్రాంచ్ చేంజ్ అవుతుంది కానీ సీట్ల సంఖ్య మిగిలి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ లోయర్ బ్రాంచెస్ అయినా పర్వాలేదు, ఆ ఏదైతే అసలే సీట్ రాని అభ్యర్థులకు ఇది కొంత ఉపశమనం కలిగిస్తుంది. మరి స్పాట్ కౌన్సిలింగ్లో మీరు భర్తీ చేస్తే అక్కడ ఫీజు రీఎంబర్స్మెంట్ స్కీమ్ వర్తించదు. కాబట్టి ఖచ్చితంగా ఈ పదకొండు వేల సీట్లను కూడా మరొక ఫోర్త్ ఫేజ్ రూపంలో చేసి అందరికీ ఫీజు రీఎంబర్స్మెంట్ ఆల్రెడీ ఇవి ఉన్న సీట్లే కాబట్టి ఫీజు రీఎంబర్స్మెంట్ అప్లికబుల్ చేస్తూ ఫోర్త్ కౌన్ ఫేజ్ కౌన్సిలింగ్ నిర్వహించాలని పెద్ద ఎత్తున అటు పేరెంట్స్ స్టూడెంట్స్ కూడా కోరుతూ ఉన్నారు. కాబట్టి ఈ ఇంటర్నల్ స్లైడింగ్ అయిపోయిన తర్వాత మిగిలిన ఈ పదకొండు వేల ఆరు వందల ముప్పై ఆరు సీట్లకు తప్పకుండా ఫేజ్ ఫోర్ రూపంలో మరొక కౌన్సిలింగ్ నిర్వహించాలని కేఆర్ గైడెన్స్ కూడా కోరుతుంది. మరి దీనికి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఎందుకంటే సీట్లు పెంచేది లేదు, పెద్దగా భారం పడేది లేదు, కాబట్టి దీన్ని కూడా కౌన్సిలింగ్ రూపంలో నిర్వహిస్తే ఇక్కడ యాజమాన్యాలకు ఇది యాక్చువల్గా అన్ని స్పాట్కి అప్పచెప్తే యాజమాన్య కోటాలో కొంతవరకు బెనిఫిట్ అవుతుంది. వారి సీట్లు అంటే నేరుగా కరెక్ట్గా ఇచ్చే అవకాశం ఉండదు. కానీ కన్వీనర్ ఆధ్వర్యంలో కనుక కౌన్సిలింగ్ కనుక ఈ సీట్లు ఫిలప్ అయితే చాలామంది విద్యార్థులకు, సీటు రాని విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. కనీసం ఈసీ ట్రిపుల్ ఈ లాంటి మెకానికల్ సివిల్ లాంటి బ్రాంచ్లైనా తీసుకుని విద్యార్థులు వివిధ రాష్ట్రాలకు లక్షలు లక్షలు పెట్టి వెళ్లకుండా మేనేజ్మెంట్ సీట్ల వైపు వెళ్లకుండా వారిని నిలువరించిన వారు అవుతారు. చాలామంది కూడా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మరియు ఈ యొక్క రాష్ట్ర విద్యాశాఖ అధికారులను ఇది ఒకసారి ఆలోచించాలని, పునరాలోచించాలని కోరడం జరుగుతుంది. కేఆర్ గైడెన్స్ కూడా మీకు సవినయంగా మీకు నమస్కారం చేస్తూ ఈ యొక్క అవసరాన్ని, ఫోర్త్ ఫేజ్ నిర్వహించే అవసరాన్ని విన్నవిస్తుంది. ఎందుకంటే మీకు మేము సీట్లు పెంచాలని కానీ లేకపోతే కొత్త సీట్లు కానీ అడగట్లేదు. ఉన్న సీట్లనే ఈ స్లైడింగ్ తర్వాత మిగిలిన సీట్లైనా కనీసం కౌన్సిలింగ్ రూపంలో ఇస్తే వారికి ఫీజు రీయింబర్స్మెంట్ బెనిఫిట్ కూడా అవుతుందని చెప్పేసి మరొకసారి విన్నవిస్తూ, మరి వెంటనే దీని తర్వాత నాకు తెలిసి మేబీ ఆఫ్టర్ ట్వంటీ ఫిఫ్త్ మనకు ట్వంటీ ఫోర్త్ లేదా ట్వంటీ థర్డ్న ఇవి వెబ్ ఆప్షన్స్ మనకు అలాట్మెంట్స్ వస్తాయి స్లైడింగ్ సంబంధించి. తర్వాత ట్వంటీ ఫిఫ్త్ వరకు already physical report twenty fourth twenty fifth dates ఉన్నాయి మనకు, ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ కానీ ఫిజికల్ రిపోర్ట్ కానీ. తర్వాత ట్వంటీ ఫిఫ్త్ తర్వాత ఏ క్షణమైనా మీకు డైరెక్ట్గా మనకు స్పాట్ కౌన్సిలింగ్ సంబంధించిన గైడ్లైన్స్ కూడా ఎంసెట్ కన్వీనర్ గారు కన్వీనర్ గారు రిలీజ్ చేసే అవకాశం ఉంది. దాని ద్వారా చాలామంది కాలేజీల వారికి ఆయా వేకెన్సీ ప్రకటిస్తే అట్లా ఫిలప్ చేసుకోవచ్చు. కానీ స్పాట్ కౌన్సిలింగ్కి వెళ్తే ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ అనేది వర్తించదు కాబట్టి కొంత విద్యార్థిపై భారం పడే అవకాశం ఉందని ఒకే ఒక గతంలో కూడా మీరు లాస్ట్ ఇయర్ సీట్లు మిగిలినప్పుడు స్పెషల్ ఫేజ్ అనౌన్స్ చేశారు, చాలామంది దాని ద్వారా ఉపశమనం పొందారు. ఈసారి కూడా అలాగే స్పెషల్ ఫేజ్ రూపంలో కానీ లేదా ఫోర్త్ ఫేజ్ రూపంలో కానీ ఈ యొక్క కౌన్సిలింగ్ అనౌన్స్ చేయాలని అందరి విద్యార్థుల తరపున ప్లస్ పేరెంట్స్ తరపున మరొకసారి మీకు సవినయంగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.